Hi hello welcome to our YouTube channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది రెండు వేల ఇరవైలో వచ్చిన Wonder Woman nineteen eighty four గురించి.
Barbara, what did you do?
ఈ మూవీ ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చెప్పుకుందాం. సినిమా ఒక ఫ్లాష్ బ్యాక్ తో మొదలవుతుంది. అది కూడా చిన్న డయానా బోంబు థెమిస్కైరాలో అమెజాన్ ఒలింపిక్ గేమ్స్ లో పాల్గొంటుంది. రేసు, షూటింగ్, హార్స్ రైడింగ్ అన్నీ ఉంటాయి. డయానా ముందు వెళ్తుంది కానీ గుర్రం పడిపోతుంది. షార్ట్ కట్ తీసుకుంటుంది. యాంటీ యాంటీయోప్ ని ఆపేసి ఒక లైన్ చెప్తుంది, నిజం మాత్రమే నిన్ను గెలిపిస్తుంది, షార్ట్ కట్ కాదు అని. అదే థీమ్ మొత్తం సినిమాకి బేస్ అవుతుందని చెప్పాలి. Cut to nineteen eighty four Washington D C. Diana Prince ఇప్పుడు స్మిత్ సోనియన్ మ్యూజియంలో ఆర్కియాలజిస్ట్ గా పనిచేస్తుంది. ఒంటరిగా రహస్యంగా వండర్ ఉమెన్ గా క్రైమ్ ను ఆపుతుంది. మొదటి సీన్ నే మాల్ దొంగతనం ఆపేసి సూపర్ కూల్ గా ఫ్లై అయిపోతుంది. మ్యూజియంలో కొత్తగా జాయిన్ అయిన సిగ పొగలు తాగే అవసరం కంటే ఎక్కువ మాట్లాడే ఫ్రెండ్ బార్బరా మినర్వెల్ వస్తుంది. ఇద్దరు ఫ్రెండ్స్ అవుతారు. ఒకరోజు మ్యూజియంలోకి ఎఫ్బిఐ కేసు వస్తుంది, బ్లాక్ మార్కెట్ నుంచి దొంగిలించిన వస్తువుల గురించి. అందులో ఒక వింత రాయి ఉంటుంది. లాటిన్ లో రాసి ఉంది, కోరిక కోరితే నెరవేరుస్తుంది కానీ పెద్ద ధర చెల్లించాలి అని. ఇక ఇక్కడికి వస్తాడు మన విలన్ మార్క్స్ లార్డ్. టీవీలో నూనె కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేసే ఫేక్ బిజినెస్ మ్యాన్. వీడు ఆ రాయిని దొంగిలించి తన ఆఫీస్ లో పెట్టుకుంటాడు. తనే దాని గార్డియన్ అవుతాడు. మొదటి కోరిక నేను డ్రీమ్ స్టోన్ నే అవుతానని కోరుకుంటాడు. ఇక అతను ఎవరిని టచ్ చేస్తే వాళ్ళు కోరిక నెరవేరుతుందన్నమాట. కానీ వాళ్ళ నుంచి ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాడు. డయానా రాయిని టచ్ చేసి స్టీవ్ ట్రేవర్ ని తిరిగి రావాలని కోరుకుంటుంది. బార్బరా నేను డయానా లాగా అవ్వాలని కోరుకుంటుంది. ఇక గందరగోళం స్టార్ట్ అవుతుందని చెప్పాలి. స్టీవ్ నిజంగానే ఒక ర్యాండమ్ వ్యక్తి బాడీలోకి ఎంటర్ అయ్యి తిరిగి వస్తాడు. Barbara super powers, strength, coolness వస్తాయి కానీ మానవత్వం పోతుంది. మార్క్స్ లార్డ్ ప్రపంచం మొత్తం మీద టచ్ చేసి కోరికలు తీరుస్తాడు. అందరి నుంచి ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాడు. దేశాలు కోరికలు కోరుకుంటాయి. Russia nuclear missiles, Egypt wall, Ireland unification, ప్రపంచం మొత్తం కేయాస్ అవుతుంది. చివరికి బార్బరా పూర్తిగా చీతా అవుతుంది. డయానాతో భయంకర ఫైట్ జరుగుతుంది. డయానా తన పవర్స్ వదులుకొని స్టీవ్ తో కలిసి జీవించాలని ఒక్క క్షణం అనుకుంటుంది. కానీ చివరికి నిజం గుర్తు చేసుకొని తన కోరికని వదులుకుంటుంది. స్టీవ్ మళ్ళీ వెళ్ళిపోతాడు. డయానా గోల్డెన్ ఆర్మర్ వేసుకొని మార్క్స్ లార్డ్ దగ్గరికి చేరుకుంటుంది. డయానా లాసో ఆఫ్ ట్రూత్ తో అతన్ని కట్టి ప్రపంచానికి లైవ్ లో మాట్లాడిస్తుంది, మీ కోరికలు విడిచిపెట్టండి అని. అందరూ కోరికలు వదులుకుంటారు. చివర్లో డయానా గోల్డెన్ ఆర్మర్ తో ఫ్లై చేస్తూ క్రిస్మస్ ట్రీల మధ్యలో నుంచి వెళ్తుంది. మిడ్ క్రెడిట్ సీన్ లో ఆస్ట్రియా కేమియో ఉంటుంది. సో చూసారు కదా, ఇది Wonder Woman nineteen eighty four full story. ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం.